400 నుంచి 600 చదరపు అడుగుల లోపేనట. ఇందిరమ్మ ఇండ్లపై గృహ నిర్మాణ శాఖ అధికారుల నిబంధనలు, పలు చోట్ల అయోమయంలో లబ్ధిదారులు. ఇల్లు మొత్తం బీకిచ్చిర్రు, కొంతమందిని గాతాలు తీసుకొని ఇచ్చిర్రు. మీకు ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు ఇల్లు, మీ ఇష్టం, మీ జాగాలోనే కట్టుకోండి, మేము 5 లక్షలు ఇస్తా ఉన్నాం అని చెప్పి ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. ఎన్నికల కంటే ముందు ఒక 6 నెలల ముందు నుంచి, ఇప్పుడు సంవత్సరంన్నర నుంచి ఇదిగో మొదటి బిల్లు ఇస్తున్నాం, అదిగో మొదటి బిల్లు ఇస్తున్నాం అని చెప్పిండ్రు. కొంతమంది ఇల్లులు బీక్కున్నారు, మొత్తం గుంతలు తవ్వుకున్నారు, చిన్నగా బేస్ మట్టం లెవెల్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కొంతమందికి అది కూడా లేదు, ఉన్న ఇల్లులు బీక్కొని పక్కన చిన్న డేరాలు పెట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు చూడండి ఏం మాట్లాడిండ్రు, మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు అని చెప్పిర్రు. 400 నుంచి 600 గజాల చదరపు అడుగులు మాత్రమే ఉండాలని చెప్పి ఇప్పుడు చెప్తారు. ఇప్పుడు ఏం చేయాలి మరి? ఇగో పలు చోట్ల అయోమయంలో లబ్ధిదారులు, ఈనాడు మొదటి పేజీలో వార్త. ఎట్లా మరి ఇది అవుతుంది చెప్పుర్రి. ఇన్ని కన్ఫ్యూజ్లా, ఇన్ని ట్విస్ట్లా మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చిండ్రు, మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోండి. అప్పుడు కేసీఆర్ గింత గింతనే గింత గింత ఒక మనిషి కూడా కాళ్ళు మొత్తం జాపుకొని పండుకోలేడు అని చెప్పిర్రా లేదా? మేము వస్తే సువిశాలం అని చెప్పిర్రు. మరి ఇప్పుడు ఏడా ఉంది సువిశాలం? మళ్ళీ అదే కథకొచ్చా. ఏంది కన్ఫ్యూజ్? ఏంది పేద ప్రజలు కన్ఫ్యూజ్, పేద ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసుడే కదా ఇది. ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎవరు ఇల్లు లేకుండా వెయిట్ చేసేది పేద ప్రజలే కదా. ఇగో ఇంత కన్ఫ్యూజ్, మళ్ళా అయోమయం, ఇష్టం వచ్చినట్టు రూల్స్ మారటం, ఏది పడితే అది చేసేయడం, ఒక్కో దగ్గర ఒక్కోలాగా. ఇందిరమ్మ ఇంటి నిర్మాణాన్ని 400 నుంచి 600 చదరపు అడుగుల విస్తీర్ణం లోపే నిర్మించుకోవాలని ప్రభుత్వం షరతులు పెడుతుండటంతో పలువురు లబ్ధిదారులు అయోమయానికి గురవుతున్నారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో భాగంగా మొదటి విడతలో రాష్ట్రంలో 70,122 ఇళ్లకు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో 2830 మంది లబ్ధిదారులు పునాదిని కూడా పూర్తి చేసుకున్నారు. ఇందులో సుమారు 280 మందికి పైగా 600 చదరపు అడుగులకు పైగానే ఇంటి నిర్మాణాన్ని చేపట్టినట్లు గుర్తించిన అధికారులు మొదటి విడత బిల్లు లక్ష విడుదలకు నిరాకరించారు. మళ్లీ సమస్య ప్రభుత్వ నిబంధనల ప్రకారం పునాదిలో మార్పులు చేసుకుంటేనే బిల్లులు ఆమోదిస్తామని చెప్పి చెప్తున్నారు. చూడండి ఇక ఎట్లున్నదో. ఎంతమంది? 280 మంది కుటుంబదారులు పాపం. సరే ఎంతో కొంత అప్పు చేసో సప్పు చేసో ఇక మళ్ళీ మళ్ళీ కట్టుకోలేము ఇల్లు. ఇద్దరు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు ఉన్నారు, నేను ముసలోడు ముసలు ఉండాలి, లేకపోతే బిడ్డలు ఉన్నారు, మళ్ళా మన వల్ల అవుతారు, ఇట్లా కుటుంబం పెద్దగా అవుతుంది, మళ్ళీ మళ్ళీ కట్టుకోలేము, ఇప్పుడు అసలుకే జాగాలు దొరుకుతలేవు. సరే ప్రభుత్వం 5 లక్షలు ఇస్తుంది కదా, జర కొద్దిగా మనం కూడా తీసుకొద్దాం, అది పెట్టు ఇది పెట్టు, ఆడ ఇది తనఖా పెట్టు ఇది తనఖా పెట్టు, ఇల్లు మళ్ళీ కట్టలేము. ఎవరిదైనా ఆశ ఇల్లు ఉండాలనేటువంటి ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి సో గది చేయాలని చెప్పి ఏదో కట్టుకుంటా ఉన్నారట. ఇప్పుడు వాళ్ళకు కూడా బిల్లులు ఇస్తలేరు.
మరి ఎందుకు చెప్పాలి? ముందు ఎందుకు చెప్పాలి? దేనికోసం చెప్పాలి? ముందు మీ ఇష్టం వచ్చినట్టు కట్టుకోండి అని చెప్పి చెప్పలేదా? ఇదే మంత్రులు ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పలేదా? మళ్ళీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఇట్లా ఇస్తారు? ఇచ్చే మీ 5 లక్షలు ఈ రాదురు, మీ 5 లక్షలు ఇస్తే వాళ్ళు పోగు చేసుకుని కట్టుకుంటారు కదా, ఇంకేది మిమ్మల్ని ఎక్కువ ఇవ్వమంటారు లేకపోతే ఏమన్నా? పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏం కట్టరు లేండి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏం కట్టరు, మహా ఏదో కొద్దిగా పెరుగుతుందేమో అంతే. ఇప్పుడు ఈ పంచాయతీ నడుస్తుంది ఊళ్ళో మొత్తం ఇదే పంచాయతీ. అగో అప్పుడు అలా ఇప్పుడు ఇలా, ఇలా అయితే ఎలా? చూడండి, ఇప్పటిదాకా మనం చెప్పింది ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా సొంత స్థలాలు ఉన్నవారు తమకు నచ్చిన విస్తీర్ణ నిర్మాణాలు చేపట్టుకోవచ్చని ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇస్తామని ప్రభుత్వం పలు సందర్భాల్లో వెల్లడించింది. మోడల్ ఇళ్లను లబ్ధిదారులకు అందుబాటులో ఉంచినప్పటికీ ఎలాంటి నిబంధనలు పెట్టబోమని కూడా తెలిపింది. తాజాగా అధికారులు 400 నుంచి 600 చదరపు అడుగుల మధ్యలోనే ఇంటి నిర్మించుకోవాలని పదే పదే చెబుతుండటంతో లబ్ధిదారులు ఆందోళనకు గురవుతున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇదేంటిదండి, ఇదేం కన్ఫ్యూజ్ అండి బాబు? గిందికే కదా మరి ప్రజలు మాట్లాడుకునేది మీ గురించి. నీ ఇంట్లో జాగాలు ప్రభుత్వ జాగాలు ఏం కడతలేడు కదా, సొంత జాగాలే కట్టుకుంటుండు కదా. నువ్వు ఇచ్చే పైసలే ఇస్తున్నావు కదా. ఇందిరమ్మ నాకు సపోర్ట్ చేసిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక 5 లక్షలు నాకు సపోర్ట్ చేసింది ఇచ్చిందని చెప్పి చెప్పుకుంటారు. అంతకంటే వేరే ఏం చెప్పుకోరు కదా, అదే చెప్పుకుంటారు, మీ మాట చెప్పుకుంటారు. ఇప్పుడు రివర్స్ అయితే చెప్పుకుంటారా? ప్రభుత్వం ఇచ్చే 5 లక్షలతో పాటు తాము కూడా ఇంటికి అదనంగా ఖర్చు చేసుకుంటామని ఇప్పుడు నిబంధనలు విధిస్తే ఎలా అని పలువురు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. 600 చదరపు అడుగులు దాటితే బీపీఎల్ పరిధిలోకి రారని అధికారులు అంటున్నారు. వాస్తవానికి పేదల ఇళ్లను 400 నుంచి అడుగుల్లోనే నిర్మించాలని ప్రభుత్వం అదనంగా 200 చదరపు అడుగులకు పెంచిందని హౌసింగ్ శాఖ అంటోంది. మే 5వ తేదీలోపు ఇందిరమ్మ ఇండ్ల రెండో జాబితాను ప్రకటించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఇంటి నిర్మాణం 400 నుంచి 600 చదరపు అడుగుల లోపు ఉండాలనే నిబంధనను విస్తృతంగా ప్రచారం చేయాలని జిల్లా యంత్రాంగాలకు గృహ నిర్మాణ శాఖ ఉన్న అధికారులు ఆదేశాలు ఇస్తా ఉన్నారట. ఇక చూడండి, ఇక మొత్తం కన్ఫ్యూజ్ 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 కన్ఫ్యూజ్. ప్రజలు లెక్కేసుకున్నది ఒకటి, ప్రభుత్వం అప్పుడు చెప్పింది ఒకటి, మళ్ళీ ఇప్పుడు ఇంకేం లేదు. 5వ తారీఖు లోపే, మళ్ళీ 5వ తారీఖు లోపే అంటే ఇంకొక 5-6 రోజులు ఉంది అంతే. ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసి మళ్ళీ పంపిస్తేనే మేము డబ్బులు ఇస్తాం, లేకపోతే ఇయ్యం. ఇట్లా పలు ఆందోళనకు గురి చేస్తా ఉన్నారు. ఇక అంటే వీళ్ళు చెప్పినట్టే గింత కట్టుకొని ఇంకా ఉండాలి. మళ్ళీ ఇంకా అది కడితే ఏంది కట్టకపోతే ఏంది అనేది కూడా ఉంటుంది కొంతమంది దగ్గర. కొంతమంది ప్రజలు అది కూడా అనుకుంటారు, కడితే ఏంది కట్టకపోతే ఏంది, 5 లక్షలు సపోర్ట్ చేస్తుంది దానికి తగ్గట్టు మేము కూడా చేసుకుంటాం. సో ఇట్లా ఇది చేసుకుంటా పోవాలి. కానీ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు రివర్స్ అయిపోయింది. ఈ మాట అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలాగా చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. దీని మీద మళ్ళొకసారి ప్రభుత్వం పునరాలోచించుకోవాలి, లేకపోతే మీకే ప్రజల దగ్గర నుంచి మళ్ళీ రివర్స్ బూమరాంగ్ మాటలు మాత్రం ఖచ్చితంగా వినపడతాయి.